శ్రీకాళహస్తీశ్వరాలయంలో రాజ్యసభ సభ్యుడు సీఎం రమేష్ ప్రత్యేక దర్శనం చేసుకున్నారు. శ్రీకాళహస్తి ప్రఖ్యాత పుణ్యక్షేత్రం శ్రీకాళహస్తీశ్వరాలయంలో గురువారం ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. రాజ్యసభ సభ్యుడు సీఎం రమేష్ తన కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి దర్శనార్థం ఆలయానికి విచ్చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణానికి చేరుకున్న రమేష్ కుటుంబాన్ని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, ఆలయ చైర్మన్ కొట్టె సాయిప్రసాద్, బోర్డు సభ్యుడు కోలా ఆనంద్ దక్షిణ గోపురం వద్ద పూర్ణకుంభ స్వాగతంతో ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆలయ వేద పండితులు మంత్రోచ్చరణల మధ్య రమేష్ కుటుంబానికి ఆశీర్వచనాలు అందజేశారు. ముందుగా రమేష్ కుటుంబం గోమాతకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీకాళహస్తీశ్వర స్వామి, జ్ఞానప్రసూనాంబిక అమ్మవార్లను దర్శించుకున్నారు. ఆలయంలోని గురుదక్షిణామూర్తి విగ్రహం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించగా, వేద పండితులు మృత్యుంజయ లింగం వద్ద హోమ కార్యక్రమం చేపట్టి కుటుంబ సభ్యుల శ్రేయోభిలాష పూజలు చేశారు. తరువాత ఆలయ మండపంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, ఆయన సతీమణి రిషితారెడ్డి చేతుల మీదుగా రమేష్ దంపతులకు తీర్థప్రసాదం, స్వామి అమ్మవారి చిత్రపటం అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ కొట్టె సాయి ప్రసాద్, బోర్డు సభ్యుడు కోలా ఆనంద్, సతీమణి విశాలాక్షి, ఇతర ఆలయ అధికారులు, భక్తులు పాల్గొన్నారు. సీఎం రమేష్ ఆలయ దర్శనం అనంతరం ఆలయ అభివృద్ధి, సౌకర్యాల విస్తరణ గురించి ఆలయ అధికారులతో చర్చించారు. ఆయన మాట్లాడుతూ, శ్రీకాళహస్తీశ్వరాలయం తెలుగు భూమికి ఆధ్యాత్మిక శక్తినిచ్చే కేంద్రం. ఇక్కడి వాతావరణం మనసును ప్రశాంతపరుస్తుంది. ఈ దేవాలయ అభివృద్ధికి ఎల్లప్పుడూ నా వంతు సహకారం అందిస్తాను అని తెలిపారు. భక్తుల సందోహం మధ్య ముగిసిన ఈ దర్శన కార్యక్రమం సాంప్రదాయబద్ధంగా ఆధ్యాత్మిక ఉత్సాహంతో కొనసాగింది. Bureau report, Spoorthi India news, Srikalahasti ప్రతినిధి సోహన్ అందించిన రిపోర్ట్.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమో ప్రమదపతయే.
ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య.
ధ్వజారోహణంలో కూడా ఈ ధ్వజస్తంభాన్ని నిర్వహిస్తారు. మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర.
కైలాసవాసి భగవాన్ శ్రీకాళహస్తీశ్వర శివ కరోతు నిత్య కళ్యాణ.
కరుణావర్ణాలయः ఆయుర్దాగ్నే హవిషోదుషానో దివో శ్రీర్వక్షస్వమాయుష్యమానో యమామేధः కరోతు నిత్య కళ్యాణం ఆయుర్దాగ్నే హవిషోదుషానో ప్రదీపో హృదయో నిరేతి.